సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. హిందువులు, మీరు మీ పవిత్ర యాత్రా స్థలాల్లో పరమత సహనం కలిగి ఉండండి. శ్రీహరి మంగళంపల్లి గారి వ్యాసం. హిందువులకు కాంగ్రెస్, సమాజ్వాదీ, ఎంఐఎం, కమ్యూనిస్ట్ పార్టీలు కొన్ని నిబంధనలు పాటించమని గట్టిగా చెబుతున్నాయి. ఎలా సర్దుకుని బ్రతకాలో జ్ఞాన నిర్దేశం చేశాయి. ముఖ్యంగా hindu ఆచార వ్యవహారాలు ఎలా ఒద్దికగా పాటించాలో కూడా చెబుతున్నాయి. దానివల్ల దేశ secular ఫ్యాబ్రిక్ కాపాడబడుతుంది. అదే మన అంతానికి లక్ష్యం, సారీ అంతిమ లక్ష్యం. కేరళలో మోప్లాలో హిందువులను మూకుమ్మడిగా కోస్తే, ఆలయాలు ధ్వంసం చేస్తే మహాత్మా తనని వేడుకున్న హిందువులతో ఇలా అన్నారు: మోప్లా ముస్లింలు మత ఉన్మాదంతో హింసకు పాల్పడినప్పటికీ హిందువులు తమ మతాన్ని రక్షించుకోవడానికి ధైర్యంగా, సహనంగా ఉండాలి. hindu ముస్లిం ఐక్యతను భంగం చేయకూడదు. అయినా వారికి టర్కీలో ఖలీఫాను దించితే ఆ మాత్రం కోపం రాదా? వారి ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే అన్నారు ప్రేమతో. సో ఇప్పుడు కూడా హిందువులు, మీరు మీ పవిత్ర యాత్రా స్థలాల్లో పరమత సహనం కలిగి ఉండండి. అక్కడ క్రైస్తవ, ముస్లిం మతస్థులకు ప్రవేశం కల్పించడమే కాకుండా దేవాలయాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వండి. మత సహనం పాటిస్తూ వారిని వారి వారి ప్రార్థనలు, నమాజులు చేసుకునే వెసులుబాటు చూపండి. అలాగని చర్చిల్లో, మసీదుల్లో అలాంటి పద్ధతిని ఆశించకండి. అవసరమైతే వారి ఆచార మత విశ్వాసాలకు భంగం కలగకుండా వారి మతంలోకి మారి సేవ చేయండి. ఇక్కడి ముస్లింలకు పాలస్తీనా గురించో, పాకిస్తాన్ గురించో, లేక ఇరాన్ ఖుమైనీ గురించో వేదన కలిగి కోపం రావచ్చు. దాన్ని అర్థం చేసుకోండి. కాబట్టి వాళ్ళ ప్రేమను, కోపాన్ని అర్థం చేసుకునేంత అందుబాటులో దేవాలయాలకు సమీపంలో ముస్లిం, క్రైస్తవ సోదరులు వ్యాపారాలు నిర్వహించుకునే స్వేచ్ఛను ఇవ్వండి. వారు మీ తోటి మనుషులే కదా. హిందువుల దేవుడి దృష్టిలో అందరిలో దైవం ఉన్నాడు కదా. అలాగని వారి మసీదుల, చర్చిల దగ్గర హిందువులు వ్యాపారాలు చేయడం సరికాదు, ఆ అవసరం లేదు. నిజానికి అక్కడ ఎటువంటి వ్యాపారం జరగదు. ఒకవేళ జరిగినా ఇతర మతస్థులను వారి పుస్తకాలు మనుషులుగా గుర్తించవు కాబట్టి వారి మనోభావాలు దెబ్బతీయడం సరికాదు. పైగా అనవసర ఒత్తిడి ఏర్పడుతుంది కూడా. ఇంకా హిందువుల ఊరేగింపులు, ఉత్సవాలు వారి ప్రార్థనా స్థలాల మీదుగా జరపడం పద్ధతి కాదు. అది వారి మత కట్టుబాట్లకు విరుద్ధం. బాజా భజంత్రీలు వారి ప్రశాంతతకు భంగం కలిగిస్తాయి. అయితే వారి ఊరేగింపులు మీ దేవాలయాల గుండా, వీధుల గుండా నిరభ్యంతరంగా కొనసాగనివ్వండి.
దానివల్ల వారి మతాచారాలు తెలుసుకునే అదృష్టం కలుగుతుంది. వారిలో ఏదైనా గుంపు మీ దేవీ దేవతలను దూషించినా, హేళన చేసినా కొద్దిసేపు ఓపిక పట్టండి. మీ ప్రేమ వారిలో మార్పు తేవచ్చు. ఇక ప్రస్తుతం కావడి లేదా కన్వర్ యాత్రల వంటివి చేసే దారిలో వారిని మాంసాహారం అమ్ముకోనివ్వండి. అది ఏ జంతువుదో తెలుసుకోవడం ఆ జంతువుల పట్ల వివక్ష అవుతుంది. వాటి మనోభావాలు దెబ్బతింటాయి. వారిని డాబాలు, హోటళ్ళు నిర్వహించుకోనివ్వండి. వారు ఊసినవో ఉమ్మినవో తినడం వల్ల వారి సంప్రదాయాన్ని గౌరవించినట్టు అవుతుంది. ప్రభుత్వ నియమాలు హిందువులకు పూర్తిగా వర్తిస్తాయి. పాపం కేవలం 40% జనాభాతో minority లుగా బ్రతుకు ఈడుస్తున్న వారికి కాదు. ఆర్టికల్ 25 ప్రకారం హిందువులకు వారి మతం, ఆచారం, ఆహారం ఎలా అందించబడుతుంది ఇలాంటివి తెలుసుకునే హక్కు లేదు. కేవలం ప్యాంట్లు విప్పించుకుని చూపించుకునే బాధ్యత మాత్రమే ఉంది. అలాగే ఆ మతం వారికి ఈ యాత్రల సమయంలో సంపాదించుకునే డబ్బు ఆ మతాల పేదరికాన్ని తగ్గిస్తుంది. అది నిరుద్యోగాన్ని తగ్గిస్తుంది. దాంతో వారు హజ్ యాత్రలకు వెళ్ళే అవకాశం వస్తుంది. ఇంకా కొంత డబ్బు మిగిలితే పాకిస్తాన్ వంటి మంచి దేశాలకు డొనేషన్స్ ఇచ్చే బంగారు అవకాశం కూడా దొరుకుతుంది. గురజాడ పొరుగువాడికి తోడు పడబోయి అనలేదా? యాత్రా సమయాల్లో ఎవరో 90% ఆ మతాన్ని అనుసరించే వాళ్ళు దారి తప్పి హిందువులను గిల్లితే గిల్లించుకోవాలి, తంతే తన్నించుకోవాలి, అరవకూడదు. అరిస్తే ఎమర్జెన్సీ చీకటి సమయంలో రాజ్యాంగంలో చేర్చిన secular సోషలిస్ట్ పదాలు ఉలిక్కి పడతాయి. వాటికి నిద్రాభంగం అవుతుంది. కావడిలో కుండల్లా రాజ్యాంగంలోని ఆ రెండు పదాలను కాపాడటం హిందువుల బాధ్యత. వాటిని భంగం చేయడం రాజ్యాంగ విరుద్ధం. అర్థం కాకపోతే మేధావులైన కమ్యూనిస్టు వృద్ధుల దగ్గరికి వెళ్ళండి. తెలంగాణ కాంగ్రెస్ మొన్న వేసిన సాహిత్య సాంస్కృతిక కమిటీని సంప్రదించవచ్చు. అక్కడైతే వెంటనే దొరుకుతారు జ్ఞానవృద్ధులు. హిందువులకు అనాయాస కైవల్య ప్రాప్తికి సులభ మార్గాలు ఇంకా బోలెడన్ని చెబుతారు. కృష్ణ ప్రసాద్ యనమండ్ర గారు వెలిబుచ్చిన అభిప్రాయం. నేటి గాంధీలు నాటి గాంధీని మించిన సూక్తులు హిందువులకు చెప్తున్నారు. అది కదా ఆయన్ని అనుసరించటము. ఆహా, గాండు మార్గము ఎంత ఉదాత్తమైనది. ఇది వ్యంగ్యంగా రాసిన రచన, గమనించగలరు. భారత్ మాతాకి జై.